హీరోవా నువ్వు జీరోవా, యేసుని నువ్వు నమ్మావా? నమ్మితే నువ్వు హీరోవి, నమ్మకపోతే జీరోవి. ఇచ్చుకు మచ్చ ఇచ్చా పుచ్చ చియంకు మచ్చ చోలో, చుకు చుకు చోలో చియాంకు చోలో ఇయా ఇయాయో. ఇచ్చుకు మచ్చ ఇచ్చా పుచ్చ చియాంకు మచ్చ చోలో, చుకు చుకు చోలో చియాంకు చోలో ఇయా ఇయాయో. షాజుంబాలే సిక్సర్ కొట్టిన హీరో మాత్రం కాదు, కంప్యూటర్లో రోబో నడిపిన హీరో మాత్రం కాదు. ఇచ్చుకు మచ్చ ఇచ్చా పుచ్చ చియంకు మచ్చ చోలో, చుకు చుకు చోలో చియాంకు చోలో ఇయా ఇయాయో. యోసేపు వాలే యోబు వాలే యోనా వాలే మారు, దేవునికి లోబడి నువ్వు ఆశీర్వాదం పొందు. యోసేపు వాలే యోబు వాలే యోనా వాలే మారు, దేవునికి లోబడి నువ్వు ఆశీర్వాదం పొందు.